ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు కీర్తన 34:19వ చరణాన్ని చదువుకుందాం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ప్రియులారా, మనము క్రైస్తవులమైనప్పటికీ అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. పాపము నుండి విడిపించిన మన ప్రభువు మనలను ఆపదలు లేక సమస్యల నుండి కూడా విడిపిస్తాడు. మనము ఆ పరమునకు చేరేంత వరకు ఈ అరణ్య మార్గములో మనకు సంభవించే ఆపదలను మన ప్రభువుతో చెప్పుట ద్వారా మన ప్రభువు నుండి విడుదలను పొందుకోగలం. నేటి వీడియోలో ప్రభువుతో చెప్పుము అనే అంశం యొక్క మొదటి భాగాన్ని మీతో పంచుకుంటాను. మొదటిగా మన ఆపదలను యేసుతో చెప్పాలి. మత్తయి రాసిన సువార్త 8వ అధ్యాయంలో యేసు ప్రభు వారి శిష్యులు యేసు ప్రభువుతో కలిసి సముద్రం మీద ప్రయాణం చేస్తున్నారు. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున వారు ప్రయాణిస్తున్న దోణి అలలు చేత కప్పబడింది. ఆ సమయంలో మన ప్రభు అయిన యేసు నిద్రిస్తున్నారు. అప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మును రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. మత్తయి రాసిన సువార్త 8వ అధ్యాయం 25వ వచనం. వారు తమ యొక్క కష్టాన్ని దేవుడితో చెప్పారు, రక్షించుమని చెప్పి ఆయనను లేపారు. ప్రియులారా, మనము కూడా ఈ లోకమనే సముద్రాన్ని దాటుతున్నాం. మన పూర్వీకులు సంసారమును సముద్ర ప్రయాణముగా పోల్చారు. కనుక ఈ సముద్ర ప్రయాణములో ఎన్నో కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అవన్నీ మనము ప్రభువుతో చెప్పాలి. ఈరోజు చాలామంది అన్నీ ప్రభువుకు తెలుసులే అని అనుకొని నిశ్శబ్దంగా ఉంటున్నారు. కానీ బైబిల్ చెప్తోంది, అడుగుడి మీకు ఇవ్వబడును. దావీదు భక్తుడు కూడా దేవునికి సమస్తము చెప్పేవాడు. కీర్తన 119:26లో నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి అంటాడు. అంటే దావీదు భక్తుడు అన్ని విషయాలు మన ప్రభువుకు చెప్పేవాడు. మనము కూడా ఏది దాచకుండా మనకొచ్చే ప్రతి ఆపదను మన ప్రభుతో చెప్పాలి. అప్పుడే మన ప్రభు మనకు ఆ ఆపద నుండి విడుదలనిస్తాడు. రెండవదిగా మన ప్రశ్నలను ప్రభుతో చెప్పాలి. యేసు ప్రభు వారు ఒకానొక సమయములో ఒలీవ కొండ మీద కూర్చుండినప్పుడు ఆయన శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతంగా వచ్చారు. వచ్చి ఏం చెప్పారు? మత్తయి రాసిన సువార్త 24:3 చదువుతున్నాను చూడండి.
ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికి నీ సూచనలేవి మాతో చెప్పుమనగా. ఇక్కడ శిష్యులు ఆయన రాకడను గూర్చినటువంటి సూచనలను అడుగుతూ ఉన్నారు. ప్రభువు వారి ప్రశ్నకు జవాబు చెప్పాడు. ఆయన రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఆయన చెప్పాడు. మనము కూడా బైబిల్ గ్రంథంలో అర్థం కాని విషయాలను మన ప్రభువుని అడిగినప్పుడు మన ప్రభు మనకు సమస్తమును బయలుపరుస్తాడు. మూడవదిగా మన వ్యాధిని గురించి ప్రభుతో చెప్పాలి. మార్కు రాసిన సువార్త మొదటి అధ్యాయం 30వ వచనంలో యేసు ప్రభు వారు పేతురింటికి వెళ్ళాడు. ఆయన పేతురింటికి వెళ్ళినప్పుడు పేతురత్త జ్వరము చేత పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి. ప్రియులారా, ఇక్కడ పేతురు అత్త జ్వరము చేత బాధపడుతోంది. యేసు ప్రభువారు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడున్న వారు ఆమెను గూర్చి యేసుతో చెప్పారు. ఈరోజు మన జబ్బులు ప్రభుతో చెప్పాలి. అది షుగర్ అయినా, లేక బీపీ అయినా, లేక క్యాన్సర్ అయినా, మరి ఏదైనా సరే మన ప్రభువు పరమ వైద్యుడు గనుక ఆయనతో చెప్పాలి. మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్తో మన జబ్బును గురించి ఎలాగైతే చెప్తామో మన ప్రభువు కూడా పరమ వైద్యుడు గనుక మనకున్న రోగమును గురించి మన ప్రభుతో చెప్పాలి. సీమోను అత్తను గురించి అక్కడ వారు యేసు ప్రభుతో చెప్పినప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు? ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతట జ్వరము ఆమెను వదిలెను గనుక ఆమె వారికి ఉపచారము చేయసాగెను. ప్రియులారా, వారు ఆమెను గూర్చి చెప్పిన వెంటనే యేసు ఆమె దగ్గరికి వెళ్ళాడు, ఆమెలో నుండి జ్వరాన్ని వెళ్ళగొట్టాడు. ఈ మాటలు వింటుండగా మీ రోగమును ఆయనతో చెప్పండి, మీ సమస్యను ఆయనతో చెప్పండి, మీ ఆపదను ఆయనతో చెప్పండి. ఆయన వచ్చి వెంటనే మీకు విడుదలనిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ లోకంలో మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, అలాగే మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అలాగే మాకు కొన్ని రోగములు ఉన్నాయి. మేము వీటిని గూర్చి నీతో చెప్పి నీ నుండి విడుదల పొందుకొనుటకు సహాయం చేయండి. ఈ మాటలు వింటుండగా ఎవరు తమ రోగాన్ని గురించి నీతో చెప్తున్నారో, ఎవరు తమ ఆపద గురించి నీతో చెప్తున్నారో, ఎవరు తమ అనుమానాన్ని నీతో చెప్తున్నారో వారితో మాట్లాడి వారికి సహాయము చేయమని యేసుక్రీస్తు నామున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.